MP Mithun రెడ్డిని కాసేపట్లో జడ్జి ఎదుట హాజరుపరచనున్నారు సిట్ అధికారులు. నిన్న రాత్రంతా సిట్ కార్యాలయంలోనే మిథున్ రెడ్డి ఉన్నారు. లిక్కర్ కుంభకోణంలో ప్రధాన సూత్రధారునిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న మిథున్ రెడ్డి విచారణకు ఏమాత్రం సహకరించకపోవడంతో నిర్బంధంలోకి తీసుకుంటున్నట్లు ఆయన కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. మిథున్ రెడ్డితో కలిపి మొత్తం 12 మంది అరెస్టు కాగా ఈ కేసులో అరెస్టైన తొలి రాజకీయ నేత మిథున్ రెడ్డి. గత ప్రభుత్వ హయాంలో న్యూ లిక్కర్ పాలసీ ముసుగులో మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డిదేనని సిట్ దర్యాప్తులో గుర్తించింది. ఈ కేసులో కీలక ఆధారాలు లభ్యమవడంతో ఆయన్ను నిన్న అరెస్ట్ చేశారు. కాసేపట్లో ఆయన్ను కోర్టులో హాజరుపరచనున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. దుర్గా, ఎంతసేపట్లో మిథున్ రెడ్డిని జడ్జి ముందు హాజరుపరిచే అవకాశం కనిపిస్తోంది?
మరికాసేపట్లో అంటే 11 గంటల తర్వాత మిథున్ రెడ్డిని సిట్ కార్యాలయం నుంచి ఇక్కడ నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తారు. ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు. ఎందుకంటే నిన్న రాత్రే అరెస్ట్ చేశారు కాబట్టి ఈరోజు దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంటూ ఉంటుంది. మరికొన్ని విషయాలకు సంబంధించి కూడా విచారణ కూడా ఇంకా చేయాల్సి ఉంది కాబట్టి ప్రస్తుతం నిన్న మధ్యాహ్నం నుంచి కూడా సిట్ కార్యాలయంలోనే మిథున్ రెడ్డి ఉన్నారు. రాత్రి కూడా మిథున్ రెడ్డి సిట్ కార్యాలయంలోనే పోలీసులు ఉంచడం జరిగింది. అయితే ఇప్పుడు మరొకసారి కొన్ని విషయాల గురించి సంబంధించి విచారణ చేపట్టిన తర్వాత 11 గంటల ప్రాంతంలో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి మిథున్ రెడ్డిని తీసుకెళ్లబోతున్నారు. అక్కడ వైద్య పరీక్షలు చేసిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయబోతున్నారు. అయితే రిమాండ్ ఇవ్వాలి మిథున్ రెడ్డికి అంటూ కూడా రిమాండ్ రిపోర్ట్ను కూడా ఆల్రెడీ సిట్ అధికారులు రెడీ చేస్తున్నారు. మరొక పక్క ఈ కేసుకు సంబంధించి చాలా కీలకమైనటువంటి అంశం, ముఖ్యంగా ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ ఏదైతే ఉంటుందో అది ఇప్పటికే కోర్టులో నిన్న రాత్రి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రిలిమినరీ ఛార్జ్ షీట్కి సంబంధించి కీలకమైనటువంటి విషయాలన్నీ కూడా అందులో ప్రస్తావించారు. మొత్తం 305 పేజీలతో పాటు 48 అంశాలను కూడా ఇందులో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటివరకు 12 మంది అరెస్ట్ చేసినట్టుగా ఛార్జ్షీట్లో కూడా చూపించడం జరిగింది. 48 మంది నిందితులకు సంబంధించి మొత్తం కొత్తగా మరొక 8 మంది నిందితుల్ని అందులో చేరుస్తూ ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. అయితే 8 మంది కూడా ప్రస్తుతం దేశంలో లోరి దేశం విడిచి బయటికి వెళ్ళిపోయారంటూ కూడా ఈ ఛార్జ్షీట్లో సిట్ అధికారులు చెప్పడం జరిగింది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును కూడా ఈ ఛార్జ్షీట్లో ప్రస్తావించారు. ముఖ్యంగా కేసుకు సంబంధించి నిందితుల జాబితాలో ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి పేరు అయితే పెట్టలేదు. కానీ ఈ కేసుకు సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులతో అందరితో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా జగన్కి కావాల్సిన వాళ్ళనే అంశాన్ని ఈ ఛార్జ్షీట్లో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి మరొక ఛార్జ్షీట్ కూడా దాఖలు చేయబోతున్నారు. అయితే ఏదైతే ప్రిలిమినరీ ఛార్జ్షీట్ ఉందో ఈ ఛార్జ్షీట్లో చాలా కీలకంగా ఈ కేసులో ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి మిథున్ రెడ్డి పేరు కానీ ఎక్కడ కూడా ఈ ఛార్జ్ షీట్లో లేదు. రెండో ఛార్జ్ షీట్ ఏదైతే రాబోతుందో దాంట్లో ఈ వీటికి సంబంధించినటువంటి ఆ పేర్లు కూడా ఉండే అవకాశం ఉందంటూ కూడా సిట్ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి చాలా లోతుగా విచారణ చేస్తున్నారు. ఎక్కడి నుంచి మనీ లాండరింగ్ అనేది జరిగింది, ఎక్కడి నుంచి ముడుపులు అందాయి, ఎక్కడెక్కడ పంచారనే దానికి సంబంధించి కూడా చాలా లోతుగా విచారణ అయితే సిట్ అధికారులు చేస్తున్నారు. దీనికి సంబంధించి చాలా క్లియర్గా అన్ని పొందుపరుస్తూ ఛార్జ్ షీట్ని కూడా ఇప్పటికే కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. మరి కాసేపట్లో మిథున్ రెడ్డిని సిట్ కార్యాలయం నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడి నుంచి నేరుగా జడ్జి ముందు ప్రవేశపెట్టబోతున్నారు.
దుర్గా, అయితే ఇప్పటి వరకు 12 మందిని అరెస్ట్ చేశారు. అంటే మిథున్ రెడ్డి ఒక పొలిటీషియన్ మినహాయిస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా బిజినెస్ మెన్ గానే కనిపిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు అంటే మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత ఉన్నటువంటి ఆ బేసిక్ ఛార్జ్ షీట్లో 8 మంది పేర్లను యాడ్ చేయడం కావచ్చు, ఆ ఛార్జ్ షీట్లో మాజీ సీఎం జగన్ పేరును యాడ్ చేయడం కావచ్చు, వీటన్నిటిని ఎలా చూడాలంటారు? అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎలా సాగేటువంటి ఛాన్సెస్ ఉండొచ్చు?
అంటే సిట్ అనేది కేసులో చాలా సీరియస్ ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తుంది. మొదటి నుంచి కూడా రాజకేశ్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత నుంచి కూడా పలు కీలకమైనటువంటి వ్యక్తులందరూ కూడా, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలోనూ జగన్కి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేశారు. అలాగే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కానీ, లేదంటే ధనుంజయ రెడ్డి కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇప్పుడు తాజాగా మిథున్ రెడ్డి, వీళ్ళంతా కూడా జగన్కి చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తులు, పార్టీలో కూడా చాలా కీలకంగా ఉండే వ్యక్తులు, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. అయితే ఈ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. అందులో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా పలుసార్లు ప్రస్తావించారు. అయితే నిందితుల జాబితాకు సంబంధించి లేక ఏంటంటే ఈ కేసుకు సంబంధం ఉందనే విషయాన్ని ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉండే వ్యక్తులు మాత్రమే వీళ్ళు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళంతా కూడా అంటూ కూడా చెప్పడం జరిగింది. మొత్తం 48 మంది నిందితులు ఈ కేసులో ఉన్నట్టుగా ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది. దీంతో పాటు ఇప్పటికే 12 మందిని అరెస్ట్ చేశారు. మరొక 8 మందిని కొత్తగా నిందితులుగా చేర్చడం జరిగింది. వాళ్ళు అప్పటికే పరారీలో ఉన్నారు, దేశం విడిచి బయటికి వెళ్ళిపోయారని కూడా చెప్పారు. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉండే వ్యక్తులే అంటూ కూడా సిట్ ఈ దీనికి సంబంధించినటువంటి ఛార్జ్షీట్లో ప్రస్తావించింది. అయితే కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులే ఈ లిక్కర్ కేసులో అందరూ ఉన్నారంటూ కూడా సిట్ అధికారులు ఛార్జ్షీట్ వేసినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాలంటే కస్టడీకి కూడా మరొకసారి కొంతమందిని తీసుకునే అవకాశం కనిపిస్తుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత కస్టడీకి తీసుకునేటప్పుడు రాజకేశ్ Reddy అలాగే గోవిందప్ప వీళ్ళందరినీ కూడా కస్టడీకి కలిపి తీసుకున్నారు.
Okay
ఇప్పుడు మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు కాబట్టి రిమాండ్ వచ్చిన తర్వాత రిమాండ్ తర్వాత కూడా మళ్ళీ కస్టడీ పిటిషన్ దాఖలు చేసి మరొకసారి కీలకంగా ఉన్నటువంటి నిందితులను కలిపి విచారణ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
okay right
ముఖ్యంగా మిథున్ రెడ్డి చాలా ఇంపార్టెంట్. ఈ కేసుకు సంబంధించి పలు కీలకమైనటువంటి ఆధారాలను కూడా అతని దగ్గర నుంచి సేకరించవచ్చని సిట్ అధికారులు ఇప్పటికే చెప్తున్నారు.
okay
దాంతోపాటు అతను అరెస్ట్ చేసే నోటీసులో కూడా పలు అంశాలు చాలా కీలకంగా ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ప్రస్తావించడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఈ లిక్కర్ కేసుకు సంబంధించి సిట్ అధికారులు చాలా వేగంగా ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. మరి కాసేపట్లో మిథున్ రెడ్డిని ఇక్కడి నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి తర్వాత జడ్జి ముందు ప్రొడ్యూస్ చేయబోతున్నారు.
right Durga.